జై వాసవి, జై జై వాసవి. పెనుగొండలోన వెలసిన వాసవాంబ, నీ అండాదండ మాకుండాలని పాలు పళ్ళు పలహారాలు తెల్లని మల్లెలు నీకు తెస్తిమమ్మా. పెనుగొండలోన వెలసిన వాసవాంబ, నీ అండాదండ మాకుండాలని పాలు పళ్ళు పలహారాలు తెల్లని మల్లెలు నీకు తెస్తిమమ్మా. వైశ్యుల ఇంట జన్మించినవని నీ ఒడి చేరగ వచ్చినమం, మా కంటిల వేల్పువు నీవని కంటి నిండా నిన్ను కొలిచినమమ్మ. వైశ్యుల ఇంట జన్మించినవని నీ ఒడి చేరగ చినమమ్మ, మా ఇంటి ఇల వేల్పువు నీవని కంటి నిండా నిన్ను కొలిచినమమ్మ. వరములనిచ్చే సిరిగల దొరసని నిండుగా నీకు నీరాజనాలమ్మా. పెనుగొండలో నా వెలసిన వాసవాంబ, నీ అండాదండ మాకుండాల పాలు పళ్ళు కొబ్బరికాయలు పలహారాలు తెల్లని మల్లెలు తెచ్చినామమ్మా. మంగళ రూపిణి నీవేనంటూ మల్లెమాలలు తెచ్చినమమ్మ. పసిడి పంటలు గాచెదవాని పసుపు కుంకుమలు ఇచ్చెదమ. మంగళ రూపిణి నీవేనంటూ మల్లెమాలలు తెచ్చినమమ్మ. పసిడి పంటలు గాచెదవాని పసుపు కుంకుమలు ఇచ్చెదమమ్మ. దీనుల పాలిట దివ్య స్వరూపిణి దారి చూపి మము దరికి చేర్చవమ్మా. పెనుగొండలో నా వెలసిన వాసవాంబ, నీ అండాదండ మాకుండ పాలు పళ్ళు పలహారాలు తెల్లని మల్లెలు నీకు తెస్తిమమ్మా. సత్యము చూపే నిత్య సుమంగలి నిండుగా నీకు నీరాజనాలు. కొండ కోనల్లో వెలసిన తల్లికి కొండ కోనల్లో వెలసిన వాసవి కోరిన ముడుపులు నీకేనమ్మ. సత్యము చూపే నిత్య సుమంగళ నిండుగా నీకు నీరాజనాలు. కొండ కోనల్లో వెలసిన సవిని కోరిన ముడుపులు నీకేనమ్మ. మా మొక్కులు ముడుపులు స్వీకరించి నీ అక్కున చేర్చుకో వాసవాంబ తల్లి. పెనుగొండలో నా వెలసిన వాసవాంబ, నీ అండాదండా మాకుండాలని పాలు పళ్ళు పలహారాలు తెల్లని మల్లెలు నీకు తెస్తిమమ్మా. పెనుగొండలో నా వెలసిన వాసవాంబ నీ అండాదండా మాకుండాల పాలు పళ్ళు పలహారాలు తెల్లని మల్లెలు నీకు తెస్తిమమ్మా. జై వాసవి, జై జై వాసవి.